Mahabubnagar జిల్లా Jedcherla లో అన్నదాతలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఆరుకాలం కష్టించిన పంట అమ్ముకునే సమయానికి మద్దతు ధర లేక రైతులు అవస్థలు పడుతున్నారు. వేలాది రూపాయలు పెట్టుబడులు పెట్టి మార్కెట్ యార్డుకు తరలించి చివరికి ధాన్యానికి మద్దతు ధర లేక పెట్టుబడులు కూడా తీయలేని పరిస్థితి నెలకొంది అంటున్నారు. మద్దతు ధర లేక అప్పుల పాలవుతున్నామని రైతులు తీవ్ర నిరాశ వ్యక్తం చేస్తున్నారు. వ్యవసాయ మార్కెట్లోనే బాదేపల్లి మార్కెట్ రాష్ట్రంలోనే అతిపెద్దది. అలాంటి మార్కెట్కు వచ్చినా తమకు మద్దతు ధర రావడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు అన్నదాతలు.
ఇంతకుముందు గత రెండు సంవత్సరాల క్రితము ఎనిమిది వేల నుంచి ఎనిమిది వేల ఐదు వందలు పోతుండే. ఇప్పుడు వచ్చేసి ఆరు వేల నుంచి ఆరు వేల ఐదు వందలు పోతుంది. రైతుకు ఇంతకుముందు ఎకరానికి నలభై బస్తాలు వస్తుండే. ఇప్పుడు ప్రజెంట్ వచ్చి ఎకరాకు పదిహేను నుంచి ఇరవై బస్తాలు వస్తుంది. ఇప్పుడు దిగుబడి తగ్గింది, తేమ శాతం ఎక్కువైంది. మినిమం ఎనిమిది వేలు ధర కావాలి రైతులకు, గిట్టుబాటు ధర పడుతుంది, అంతకైతే పడదు. లేకుంటే రైతులకు వచ్చేసి కష్టం ఎక్కువైంది, రేటు తక్కువైంది.
ఆరు వేలు పోయినా ఏడు వేలు పోయినా, పోయినసారి ఏడు వేల ఎనిమిది వందలు పోయినాయి, ఎనిమిది వేలు పోయినాయి.
ఎనిమిది దాటిందయ్యా పోయినసారి, ఆరు దాటుతుంది.
ఈసారి లేదు, ఈసారి ఆరు వేలు దాటలేదు. మంచోళ్ళకైనా అదే రేటు, చెడ్డోళ్ళకైనా అదే రేటు ఉందన్న. మేము బయట నుంచి పలుకులు తెచ్చుకుంటేనన్నా అది ఒక మాట, కానీ అది మా కాదు కదా.
మళ్ళీ వజన్ కూడా వస్తలేదు,
నుంచి అయితే మేము పలుకులు తెచ్చుకోలేము, ఇక్కడ నుంచే తెచ్చుకున్నాం. Jedcherla దాటి మేము వేరే ఊరికి పోలేము.
పోలేదు.
బయట నుంచి తెస్తేనా అవునమ్మా మాతోన తీసుకోలేరని చెప్తే అది ఒక మాట కరెక్ట్ ఉంటుంది. కానీ మేము బయట నుంచి తెచ్చుకోలేము. మార్కెట్ రేటు చాలా తక్కువ ఉంది. నేను మూడు ఎకరాలు వేసినా, మూడు ఎకరాలు వేస్తే మాకు అరవై వేల చిల్లర పెట్టుబడి వచ్చింది, కూలీల ధర ఎక్కువ వచ్చింది. ఈడికొచ్చి చూస్తేనేమో రేట్ లేదు, మార్కెట్ రేట్ లేదని చెప్తున్నా. అందుకని మంచి.